నా పేరు ఉపేందర్ రెడ్డి. నేను ఫెడరేషన్ సమాచార శాఖ కమిటీ చైర్మన్. ఈ నెల పదో తారీఖు గుంటూరు ఆ, నందు బుడంపాడు ఏడుగురు బైపాస్ మధ్యలో సాయిబాబా ట్రస్ట్ పక్కన ఆదిత్య గు- మెడికవర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఉమ్, ఉదయం పది గంటలకి ఆ ఏపీఆర్జేఏసి మహాసభ, గుంటూరు జిల్లా మహాసభ పదింటికి జరుగును. కావున ఈ మీటింగ్కి మన జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి సోదరి సోదరిమణులు అందరూ ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్కి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. కావున మనకి ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ట్రైనింగు వాటి గురించి మన గుంటూరు జిల్లా అతిథులుగా ఆ, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు, ఇంకా పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు, ఏపీఆర్జేఏసీ నాయకులు అందరూ ఈ ప్రోగ్రాంకి, ఈ మా ఆత్మీయ సమావేశంకు ఇచ్చేస్తున్నారు. కావున వాళ్ళందరికీ మనం అందరం సభ్యులు అందరం ఐక్యతగా వాళ్ళకి తెలియపరుచుతున్నాము. కావున ఈ మీటింగ్కి వచ్చేసి మనం ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు ఐడి కార్డు ఆ, మన వైట్ అండ్ వైట్తో వచ్చి మన గుర్తుగా సింబల్ ఏంటంటే వైట్ అండ్ వైట్, దానితో ఆ సభని సక్సెస్ చేస్తారని కోరుతున్నాం. ఈ సభకి ఖచ్చితంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారు, ఆర్ఎంపీ పిఎంపి వైద్యులు, అన్ని సంఘాల సభ్యులు, సంఘంలో లే- లేనటువంటి వైద్య సోదరులందరూ కూడా ఈ సభకు వచ్చేసి ఏ, జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.